హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను Kara boondi ప్రిపేర్ చేశాను. క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చింది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ మీ ముందుకు వస్తాయి. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం. బాగా జల్లించి పెట్టుకున్న శనగపిండి ఒక వంద గ్రాములు తీసుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు వరిపిండి వేసుకోవాలి, బియ్యపిండి వేసుకోవాలి. ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇంకొక స్పూన్ కూడా బియ్యపిండి వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా సాల్టు, అలాగే ఒక చిటికెడు కంటే తక్కువగా వంట సోడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత వాటర్ వేసుకుంటూ boondi ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా కన్సిస్టెన్సీ రా వచ్చేలాగా మనం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. పలచగా కాకుండా బాగా గట్టిగా కాకుండా మీడియంలో కలుపుకోవాలి. ఉండలనేవి లేకుండా చూసుకోండి. పిండి అనేది ఇలా స్పూన్తో ఒకసారి మనం చూసుకుంటే దోశ పిండిలా తెలుస్తుంది. ఇలా వస్తే సరిపోతుంది అనమాట. ఇలా జారుగా ఉండాలి పిండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ పెట్టేసుకుని బాగా వేడెక్కనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం boondi ప్రిపేర్ చేసేసుకుందాము. boondi గరిటతో కానీ లేదంటే చట్రంతో కానీ ఇలా జాలీలు ఉన్న చట్రంతో boondi వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా boondi ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా boondi అంతా వేసుకుని బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా స్టవ్ మీడియంలో పెట్టుకుని హైలో పెట్టుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఈ boondi వేసిన గరిటకి కింద పిండి లేకుండా తుడుచుకుంటూ ఉండాలి. అలాగ మొత్తం కావలసినంత boondi ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది వేగిపోయింది, తీసేద్దాము. ఇటువంటి స్నాక్స్ ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే బయట కొన్న టేస్ట్ కంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అలాగే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మనకి ఎంత కావాలంటే అంత boondi రెడీ చేసుకోవాలి.
చూసారు కదా, ఒక వంద గ్రాములు అయితే ఇంత boondi అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం మిగిలిన మిక్చర్ అంతా ప్రిపేర్ చేసుకుందాము. అలాగా తినేయచ్చు ఉప్పు కారం కలుపుకుని. అలా కాకుండా ఇందులో కొంచెం మనం పప్పులు అవి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎలా క్రిస్పీగా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పల్లీలు కూడా వేయించుకుని వేసుకుందాము. మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చండి మిక్చర్లో. అలాగే జీడిపప్పు కూడా ఒక పావు కప్పు వరకు వేసి వేయించుకోవాలి. మాడిపోకుండా దోరగా వేయించుకుని ఈ బూందీలో కలుపుకోవాలి. తర్వాత మనం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేయించింది తింటుంటే చాలా బాగుంటుంది టేస్ట్ బూందీలోకి. ఇది కూడా కొంచెం క్రిస్పీగా వేగాక బూందీలో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. టేస్ట్కి తగినంత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. బూందీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. కచ్చపచ్చగా దంచుకున్నా సరే బాగానే ఉంటుంది. నేనైతే ఇక మిక్సీలో వేసాను. ఇలా పౌడర్ చేసేసుకుని ఇది కూడా మనం ఇందులో కలిపేసుకోవాలి. కొద్దిగా వేడిగానే ఉంది మిక్చర్. ఇప్పుడు ఆ వేడి మీద ఈ వెల్లుల్లిపాయ కారం కూడా కలిపేసుకుంటే మంచి గుమగుమలాడుతూ మంచి స్మెల్ బాగుంటుంది. అలాగే టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా బాగుంటుందండి టేస్టు. ఇలా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.